బోధించేవాడు కాబట్టి ఆయనకు పెట్టబడిన పేరు సత్యమైన దేవుడు. అలానే యేసు ప్రభువు చనిపోతాడు అని చెప్పినప్పుడు మనుషులందరూ బాధపడుతూ ఉన్నారు, ఆయనను అనుసరించిన వారు బాధపడుతూ ఉన్నారు, ఆయన శిష్యులు బాధపడుతూ ఉన్నారు. యేసయ్యా, నువ్వు చనిపోతే మా పరిస్థితి ఏమిటి, నువ్వు లేకపోతే మేము ఎలా ఉండాలి అని యేసు ప్రభుని అడిగినప్పుడు యేసు ప్రభు అన్నాడు, నేను చనిపోయి మూడవ దినమున తిరిగి లేస్తాను అని చెప్పాడు. హల్లెలూయా. అలానే తిరిగి మూడవ దినమున లేచి ఎవరికైతే ఆయన ఆ మాటను చెప్పాడో, ఏ ప్రజల మధ్య అయితే ఆ మాటని వాగ్దానంగా వారి కొరకు చెప్పాడో, అదే ప్రజల మధ్య ఆయన శరీరధారిగా ఇంకా 40 రోజులు భూమి మీద బ్రతికి అందరి ముందు ఆరోహణమైపోయాడు. హల్లెలూయా. బ్రతకటం అంటే అలా బ్రతికి కళ్ళు తెరిచి ఒకసారి రెండుసార్లు వాళ్ళ కనబడి ఆయన మాయమైపోలేదండి. ఆయన చనిపోయి పునరుద్ధానుడైన తర్వాత మరలా మనుషులు అనుకుంటారు కదా, ఆయన చచ్చిపోయిన ఆయన దయ్యమై వచ్చాడేమో, చచ్చిపోయిన ఆయన ఆత్మై తిరుగుతున్నాడేమో, ఆ చచ్చిపోయి ఆయన ఎలా వచ్చాడో, ప్రేతగా వచ్చాడోనని మనుషులకి రకరకాలైన అనుమానాలు వస్తాయి. కాబట్టి వారి అనుమానాలను తీర్చడానికి యేసు ప్రభువు సజీవంగానే 40 దినాలు తన శిష్యులతోటి ఆయన గడిపాడు. ఆ శిష్యులతో గడపడమే కాదు, ఆ ఊరిలో ఆ గ్రామాలలో ఆయనను ఎవరైతే అనుసరిస్తున్నారో వారందరితో కలిసి ఉన్నాడు యేసు ప్రభు. కలిసి ఉండి ఇంకా చివరికి ఒక 450 మంది ఆయన చుట్టూ ఉన్నప్పుడు ఆ 450 మంది చూస్తూ ఉండగా ఆయన పరలోకానికి కొనిపోబడ్డాడు. హల్లెలూయా. అదే దేవుడు, సత్యమైన దేవుడు మరలా ఏం చెప్తున్నాడు? నేను తిరిగి వస్తాను. ఎవరి కోసం వస్తాడంట? మీ కొరకు నేను తిరిగి వస్తాను. అంటే తిరిగి వస్తాను అంటే ఆయన ఊరకే ఇక్కడ నుండి వెళ్ళలేదండి, అక్కడ కూడా పని ప్రారంభిస్తూ ఉన్నాడు. ఏం పని చేస్తూ ఉన్నాడంట? ఇల్లులు స్థలాలు మన కొరకు ఏర్పాటు చేస్తూ ఉన్నాడంట. ఈ రోజుల్లో మనకి భూమి మీద ఒక సెంటు స్థలము కావాలంటే ఎంత బాధపడతామో, కొనాలంటే ఎంత కష్టపడతామో, మన రక్తము చెమటగా మార్చి మరీ డబ్బులు కూర్చి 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 5 సెంట్లు స్థలము కొనుక్కుంటే మన జీవితానికి అది ఎంతో ధన్యత.
అలాంటి మన కొరకు ఏం చేస్తూ ఉన్నాడంట ఆయన, ఆయనతో కలిసి నివాసము చేయడానికి నా తండ్రి దగ్గర స్థలాలు లేకపోతే మీ కొరకు నేను స్థలాలను ఏర్పాటు చేయడానికి వెళ్తున్నాను. హల్లెలూయా. వెళ్తున్నాడు ఆయన. అక్కడికి వెళ్ళి మారు మనసు పొందిన వారందరి కొరకు స్థలాలను కొన్నాడు. ఈరోజు నా బిడ్డ నాలో తిరిగి జన్మించింది అంటే వారి కొరకు ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తాడు ఆయన. మనం కూడా ఏం చేస్తాం, మనకి మన గర్భంలో ఇద్దరు ముగ్గురు పిల్లలు పుడితే అరే తలా 5 సెంట్లు పిల్లలకు ఉపయోగపడుతుందని కొంటాం. ఇంకా కొంచెం డబ్బున్న వాళ్ళైతే తలా 1 ఎకరం ఉపయోగపడుతుంది అని అందరికీ సమానంగా ఏం చేస్తాము, పిల్లలకు ఉపయోగకరంగా ఉంటుందని ఆస్తులు కొనడం కానీ, స్థలాలు కొనడం కానీ, బంగారాలు కొనడం కానీ చేస్తూ ఉంటాం. అలానే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా నీవు ఎప్పుడైతే క్రీస్తులో రక్షింపబడతావో, ఆయనలో నువ్వు బాప్తిస్మము తీసుకొని తిరిగి మారు మనసు పొంది ఆయన కొరకు నీవు నిలబడతావో, నీ కొరకు ఏం చేస్తాడంట, ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తాడంట ఆయన. ఆ స్థలాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇల్లు ఎవరు కట్టుకోవాలి? ఇల్లు కూడా ఆయనే కడతాడు. కానీ ఎలా కడతాడంట, ఈ భూమి మీద ఆయన కొరకు మనము చేసే క్రియలను బట్టి పరలోకములో ఆయన మన కొరకు ఇల్లు కడతాడంట. హల్లెలూయా. ఈ లోకంలో ఇల్లు కట్టుకోవాలంటే మనం ఏం చేస్తాం, ముందుగా రూపాయి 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 బ్యాంకులో వేసుకుంటాం. ఒక 10-15 లక్షలు వస్తే కానీ ఒక మంచి ఇల్లు రాదని ఏం చేస్తాము, తినకపోయినా ఏం చేస్తాం, భద్రపరుస్తూ ఉంటాం. భద్రపరిచి ఒక రోజుకి మంచి ఇల్లు కట్టుకొని మనుషులందరి ముందు ఏం చేస్తాము, చాలా సంతోషంగా ఉంటాం. అంటే నా జీవితానికి నాకు ఒక ఇల్లు ఉందని ప్రతి మనిషి తృప్తి పడతాడు. మంచిది, అది చెడ్డదని నేను చెప్పను. ఎందుకంటే దేవుడు అంటాడు, అన్న వస్త్రములు గలవారే తృప్తి కలిగి ఉండండి అంటాడు. కాబట్టి ఆయన ఇల్లు కట్టుకోవడం తప్పని చెప్పడు, లేకపోతే మంచి వస్త్రాలు కట్టుకోవడం తప్పని చెప్పడు, ఆహారము తినడం తప్పని యేసు ప్రభు ఎప్పుడు కూడా చెప్పడు. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఇలా బోధిస్తూ ఉంటారు పాస్టర్లే, మీకు ఈ లోకంలో మంచి ఇల్లు కావాలా, పరలోకంలో మంచి ఇల్లు కావాలా అంటారు. అంటే ఈ లోకంలో మీరు మంచి ఇల్లు కట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ మీ డబ్బంతా ఇస్తే పరలోకంలో ఇల్లు కట్టబడతా ఉంటుందని చెప్తారు. కానీ ఆ పాస్టర్లు మాత్రం మంచి మంచి ఇళ్ళల్లో ఉంటారు, మంచి మంచి ఫర్నిచర్ పెట్టుకొని ఉంటారు. కానీ విశ్వాసులకు ఏం చెప్తా ఉంటారు, మీరు పరలోకంలో కూర్చుకోండి, పరలోకంలో కూర్చుకోండి, ఈ లోకంలో ఏం వద్దని బోధిస్తూ ఉంటారు. అయితే యేసు ప్రభు అన్నాడు, పరలోకములో నీకు ఇల్లు ఎట్లా కట్టబడుతుంది అంటే నీవు ఈ భూమి మీద చేస్తున్న క్రియలను బట్టే పరలోకములో నీకు ఇల్లు కట్టబడుతుంది. యేసు ప్రభు కోసము నువ్వు ఎలా బ్రతుకుతూ ఉన్నావు, ఆయన కోసము నీ జీవితంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు, ఆయన కోసము నువ్వు ఎలా నిలబడుతున్నావని నీ జీవితంలో జరిగే క్రియలను బట్టి నీకు దేవుడు పరలోకంలో ఇల్లు కట్టిస్తాడు. కానీ ఈ భూలోకంలో నువ్వు డబ్బిస్తే పరలోకంలో నీకు ఇల్లు కట్టబడదండి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, భూమి మీద ఉన్న ధనమంతయు ఆయనయేనంట, భూమి లోపల ఉండే వెండి బంగారం అంతయు ఆయనయేనంట. మరి సమస్తము ఆయనయే అయినప్పుడు ఆయనకి ఏం కావాలంట? ఈ భూమి మీద ఉన్న నీ మనస్సు ఆయనకి కావాలి. హల్లెలూయా. అంతేకాని 1 కోటి రూపాయలు ఇస్తే యేసు ప్రభుకి నీకు కోటి రూపాయలు బిల్డింగ్ పరలోకంలో ఉండదండి. నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా నీ క్రియలు సరిగ్గా లేకపోతే పరలోకంలో కూడా నీ గృహం అలానే ఉంటుంది. పరలోకములో గృహము ఎలా కట్టబడుతుందంటే ఆత్మ సంబంధమైన క్రియల ద్వారా పరలోకములో గృహము కట్టబడుతుంది. కానీ శరీర సంబంధమైన డబ్బు ద్వారాను, శరీర సంబంధమైన బంగారాల ద్వారాను పరలోకంలో గృహం కట్టబడదండి. నీవు ఈ భూమి మీద దేవుని కొరకు ఆత్మీయంగా ఎలా బ్రతికావు అన్న దాన్ని బట్టి నీకు ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు కట్టడానికి ఆయన పని మీద ఉన్నప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంట? ఇల్లు కట్టడానికి మేస్త్రీలు ఉంటారు, అందించడానికి మనుషులు ఉంటారు. యేసు ప్రభు కట్టడానికి వెళ్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? నాకు ఒక ఇల్లు కట్టయ్యా అని ఆయన కూడా మనం ఏం చేయాలి? ఆయన బిడ్డలముగా మార్చబడి ఆయన క్రియల్ని ఈ భూమి మీద జరిగిస్తూ ఉన్నప్పుడు ఆయన కట్టే ఇళ్ళకి మనము కూడా సహకారులుగా ఉంటాము. హల్లెలూయా. అంతేగాని మేస్త్రి ఒక్కడే కట్టుకుంటాడులే, నేను కూర్చొని ఉంటానులే అంటే అది అయ్యే పని కాదు. ఆయనకు అందించేవారు కూడా ఉంటేనే పని జరుగుతుంది. ఈ భూమి మీద కూడా ఆయన ఇల్లులు కడుతున్నాడు అంటే ఆ ఇంట్లో నివాసానికి అనుకూలమైన వారి కొరకే ఆయన పరలోకంలో ఇల్లు కడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ మాటను సత్యమైన దేవుడు మన కొరకు ఆ మాటను చెప్పాడు అంటే అది ఖచ్చితంగా చేస్తాడు అని తోమా గ్రహించేటట్లు, తోమాకి బాగా అర్థమయ్యేటట్టు యేసు ప్రభు చెప్తున్నాడు. ఆ పరలోకానికి మార్గమయ్యున్న నేను నీకు ఈ మాటను ఇస్తున్నానంటే నేను సత్యవంతుడనైన దేవుడని.
ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు కాబట్టి ధైర్యంగా చెప్తున్నాడు ఆయన, మీకోసమే నేను వెళ్తూ ఉన్నాను, తిరిగి మరలా మీకోసమే వస్తున్నాను. ఎలా వస్తున్నానంట? జీవమైన దేవుడిగా వస్తున్నాడు. హల్లెలూయా. జీవము సంపూర్ణమైనప్పుడు ఒక మనిషి చనిపోతే ఆ మనిషిలో జీవం ఉండదండి. ఏముంటుంది ఆ మనిషిలో? ఆయనకి సంబంధించిన ఆత్మ వెళ్ళిపోయినప్పుడు అది ఎలా ఉంటుంది? ఒక మట్టి బొమ్మతో సమానమే. ఆ బొమ్మను అటు, ఆ శరీరాన్ని అటు ఊపినా ఇటు ఊపినా గిల్లినా గిచ్చినా కొట్టినా జవాబే ఇవ్వదు. ఎందుకంటే దానిలో దేవుని జీవము లేదు కాబట్టి. ఆ జీవాన్ని తిరిగి మన కొరకు ఇచ్చి మనల్ని సజీవులుగా చేసి ఆయనతో పాటు తీసుకొని వెళ్తానని జీవమైన దేవుడు మనకి చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాటలకి చాలా అర్థం ఉందండి. నేనే మార్గము, సత్యము, జీవము అని మనం మాట్లాడుకుంటాము, కానీ ఆ మాటలో దేవుడు చాలా గూఢమైన అర్థాన్ని దాచి ఉంచాడు. ఆయన జీవమును తిరిగి ఎప్పుడు ఇస్తాడంట? పరలోకము నుండి తిరిగి భూమి మీదకి వచ్చేటప్పుడు చనిపోయిన వారినందరినీ, ఎముకలుగా ఉన్న వారినందరినీ తిరిగి ఆయన జీవముతో కప్పి పరలోకానికి మనల్ని తీసుకుపోవడానికి తిరిగి వస్తానన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనము యేసు ప్రభువు జీవము కలిగి ఉన్నాము కాబట్టి ఇక్కడికి వచ్చి నిలవబడ్డాము, కూర్చున్నాము. యేసు ప్రభు జీవము లేని వారందరూ వెళ్ళిపోయారు. యేసు ప్రభు జీవము కలిగిన వారందరూ సంఘాలుగా సమకూర్చబడితే ఏం చేస్తున్నారు? సజీవుడైన దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఆ సజీవుడైన దేవుణ్ణి ఎవరైతే ఆరాధిస్తూ వారి జీవితకాలం అంతయు కూడా ఆయన కొరకు బ్రతికి ఆయన కొరకు నిలబడతారో వారికి తిరిగి జీవమును అనుగ్రహించే దేవుడు మన దేవుడు. చాలామంది అంటారు, చచ్చిపోతే ఎవరికి తెలుస్తుందిలేండి, చచ్చిపోయిన తర్వాత వాళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయో, చచ్చిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఎవరికేం తెలుసులేండి, ఎవరైనా వెళ్ళి చూసొచ్చారా అని మనుషులు మాట్లాడుతూ ఉన్నారు. అయితే చూసొచ్చిన యేసు ప్రభు మనకి తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఎలా తెలియజేస్తున్నాడంట? పరలోకము ఎలా ఉంటుందో, పాతాళము ఎలా ఉంటుందో అని తెలిసిన యేసు ప్రభువు మనుషులకి అర్థమవడానికి ఏం చేస్తాడు?
బీద లాజరు ధనవంతుడి యొక్క జీవితాన్ని ఉపమాన రీతిగా అక్కడున్న ప్రజలకు తెలియజేశాడు. ధనవంతుడు ఉన్నాడు భూమి మీద, అతి పేదవాడైన లాజరు ఉన్నాడు. ఇద్దరు చనిపోయారు. అయితే లాజరు భూ సంబంధమైన విషయాల్లో పేదవాడైనప్పటికీ ఆయన దేవుని జీవమును కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ బీద లాజరు ఎక్కడికి వెళ్ళాడంట? అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడంట. ఈ ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయి, కానీ ఆయన దగ్గర దేవుడు లేడు. దేవుడు లేకపోతే ఈయన ఎక్కడికి వెళ్ళాడంట? పాతాళానికి పంపబడ్డాడంట. పాతాళానికి పంపబడినప్పుడు ఆ పాతాళంలో ఈ ధనవంతుడి ధనము ఉపయోగపడలేదు. ఏమడుగుతున్నాడు? ఒక్క బొట్టు, చిటికెన వేలుతో ఒక్క బొట్టు నీటి చుక్కని లాజరుతో ఇప్పించయ్యా నాకు అని దేవుణ్ణి అడుగుతా ఉన్నాడంట. అంటే యేసు ప్రభువు ముందుగానే చెప్పాడు, పరలోకం ఎలా ఉంటుందో ఆయనను విడిచిపెట్టిన వారి జీవితాలు ఎక్కడ ఉంటాయోనని యేసు ప్రభు మనకు తెలియచేశాడు. కాబట్టి మనకి అర్థమైంది, చనిపోతే క్రీస్తులో ఎక్కడ ఉంటాము, క్రీస్తులో చనిపోకుండా క్రీస్తు లేకుండా చనిపోతే ఎక్కడ ఉంటామోనని యేసు ప్రభువు చూసి వచ్చిన వాడిగా మనకి తెలియచేశాడు. మరి ఆయన చెప్పినప్పుడు అది ఖచ్చితంగా ఉండే తీరుద్ది. కాబట్టి క్రైస్తవులమైన మనము ఈ మాట అనకూడదు, చచ్చిపోయినాక ఎక్కడికి వెళ్తామోలే, చచ్చిపోయినాక ఏమి జరుగుద్దిలే, చచ్చిపోయిన తర్వాత ఏమవుతుందో మనకేమి తెలుస్తుందిలే అని క్రైస్తవులమైన మనం అనకూడదు. ఎందుకంటే యేసుప్రభు చెప్పాడు, పాతాళం ఎలా ఉంటుందంట, దాహముతోటి అరుపులు, కేకలు, కన్నీరు, వేదన, వారి బాధని తీర్చేవారు ఓదార్చేవారు ఎవరూ లేరంట. ఎవరూ లేనప్పుడు ఈయన ఎవరిని చూస్తున్నాడో ఆయనకు తెలిసిన లాజర్ను చూస్తూ ఉంటే అబ్రహాము అన్నాడంట, నీకు మాకు మధ్యలో ఏముందంట, పెద్ద అగాధం ఉందయ్యా. ఏమిటి అగాధం అంటే దేవుడు లేని అగాధం ఉంది, నీకు నాకు మధ్యలో దూరం. నీ దగ్గర దేవుడు లేడు, నా దగ్గర దేవుడు ఉన్నాడు. ఆ అగాధములోనికి రావడానికి నాకు వీల్లేదు, ఎందుకంటే నేను పరలోకముల అబ్రహాము రొమ్మున క్షేమంగా ఉన్నాను, అబ్రహాము దగ్గర క్షేమాన్ని పొందుకున్నాను నేను.
అక్కడికి రావడానికి నాకు వీల్లేదు అని పరలోకము నుండి చూస్తూ పేద లాజరు పాతాళములో ఉన్న ధనవంతుడితోటి మాట్లాడుతూ ఉన్నాడు అబ్రహాము. కాబట్టి జీవమైన దేవుడు, ఆయనను తిరిగి మనల్ని బ్రతికిస్తానని వాగ్దానము చేసిన దేవుడు ఆ జీవాన్ని మనకి ఇచ్చి పరలోకానికి తీసుకొని వెళ్తానని సత్య మాటలు చెప్పిన దేవునిని ఎవరైతే నమ్మి ఆయనలో విశ్వసించి ఆయన మార్గములో నడుస్తారో వారి కొరకే ఆయన ఏర్పాటు చేసిన ఇళ్ళని ఇస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది? ఇల్లు ఇస్తామంటే అందరికి ఇస్తారా? నేను వెళ్ళి అడిగాను అనుకోండి, ఇల్లు నీకేమమ్మా, నీకేం తక్కువ, నీకు ఇల్లు ఉందిగా అంటాడు. ఎవరికి ఇస్తారు ఇల్లుని? దానికి యోగ్యులైన వారికే, అది ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి మాత్రమే ఇస్తాడు. ఎవరికి పెడితే నాకు ఇల్లు ఇవ్వండి అంటే ఈ భూమి మీద కూడా ఇవ్వరు. అలాంటిది పరలోకములో మనకి ఇల్లు కావాలి, పరలోకములో స్థలము కావాలి అంటే దానికి యోగ్యులైన వారిని, దానికి అర్హులైన వారి కొరకే దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. కానీ దేవుడు చెప్పాడు కాబట్టి మాకు కూడా వచ్చిద్దిలే అనుకోకూడదు. ఎవరికి వచ్చిద్దంటే ఆ ఇల్లు? యేసు ప్రభువే మార్గమని నమ్మిన వారికి వస్తుంది. యేసు ప్రభువే సత్యమైన దేవుడని ఆయనలో విశ్వసించిన వారికి వస్తుంది. యేసు ప్రభువు మాత్రమే మాకు జీవమని ఎవరైతే దృఢ నిశ్చయముతో ఉంటారో వారి కొరకు మాత్రమే పరలోకములో ఇల్లు కట్టబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఈ మాటల్ని తోమాకి చెప్తా ఉన్నాడు. ఆయనకున్న అనుమానాలను తీర్చడానికి యేసు ప్రభు ఈ మాట చెప్పాల్సి వచ్చింది తోమాకి. ఆ మాట మీద విశ్వాసం ఉంచి తోమా ఇంకా దేవుణ్ణి రెండో ప్రశ్న వేయడమే మానేశాడు. హల్లెలూయా. నేను వెళ్తున్నాను అనగానే మనుషులందరికీ, మన ఇంట్లో కూడా బంధువులు ఎవరన్నా వస్తే ఏమంటాం? ఏం వెళ్దువులయ్యా, వచ్చావు కదా 2 రోజులు ఉండి వెళ్ళు అంటాం. అంటే తొందరగా వాడిని పంపించడం మనకి ఇష్టం ఉండదు. అలానే తోమా కూడా అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? అక్కడికి మేము రాలేమా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, మాతో పాటు ఉండవా అని తోమా అడుగుతూ ఉన్నప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు, ఇంతకాలం మీతో ఉన్నాను. దేనికి ఉన్నాడు ఆయన? నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు ఎలా ఉంటాడోనని, దేవుని క్రియలు ఎలా ఉంటాయోనని తన ప్రజలకు తెలియచేయడానికి శరీరధారిగా వచ్చాడు.
ఆయన దైవత్వాన్ని ప్రజలకు చూయించాడు. ఆయన దైవత్వం ఎలా ఉంటుందోనని మనుషులకు తెలియచేసి, మీరు కూడా అలా బ్రతకండి, మీరు కూడా అలా ఉండండి అని చెప్పి వెళ్ళి మరలా వస్తానన్నాడు. వచ్చి ఎవరిని తీసుకెళ్తాడంట? వచ్చి ఈసారి ఆయన ఒక్కడిగా వెళ్ళడండి. ఆరోహణమై వెళ్ళేటప్పుడు యేసు ప్రభు ఒక్కడే వెళ్ళాడు. కానీ ఇప్పుడు ఆయన తిరిగి వచ్చినప్పుడు కొన్ని కోట్ల మంది ఆయనను అంగీకరించిన వారందరినీ ఆయన తీసుకొని వెళ్ళడానికి వస్తున్నాడంట. హల్లెలూయా. ఆ సమూహంలో కూడా మనము ఉండాలి అంటే ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన మార్గములో నడిస్తే, ఆయన జీవాన్ని మనము తెలుసుకుంటే మనకి కూడా ఆయన పరలోకములో ఇళ్లను సిద్ధము చేస్తాడు. హల్లెలూయా. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.